Welcome to AMMA TELUGU VANTALU. ఈరోజు నేను ఉగాది పచ్చడి చేస్తున్నాను. ఉగాది పచ్చడి ఇది ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి చెదిరి కానీ ఎలా వీటికి కావాల్సిన వస్తువులు ఏంటో చెప్తాను. వేప పువ్వు శుభ్రంగా చెరిగేసి నలిపి చెరిగి శుభ్రంగా అందులోని ఒక సాలిపురుగులు లాంటి అలాంటివి ఉంటాయి కదా, అన్నీ శుభ్రంగా చూసుకుని, తెల్ల పురుగు కూడా ఉంటుంది చిన్నది, అవన్నీ చాలా టైం ఎక్కువ పడుతుంది, కానీ ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇలా చేసుకోండి. ఇలాగ రేకలు చెరుక్కుంటే ఇలాగ ఇలా రేకలు వస్తాయన్నమాట. ఇది వేప పువ్వు మాట. బెల్లం, అరటిపళ్ళు, కొబ్బరికాయ, మామిడికాయ, జీడిపప్పు, పిస్తా, బాదం పప్పు, కిస్మిస్, వేపించిన చింతపండు. కావలసిన పదార్థాలు. చేసే విధానం చెప్తాను. ఇంకో ఇందులో చూసారా, ఇగో యాప్ కడిగేసేసి టీ వడకెట్టుకున్న దాంట్లో వడకపెట్టేస్తే ఆ రేకలు బయటకు పోవు. అవి అరటిపళ్ళు ముక్కలు, వేపించిన శనగపప్పు కడిగేసింది. ఇది కొబ్బరికాయ కోరుకున్నాను అనమాట. ముక్కలు అయితే పిల్లలు తినలేరు కదా, ఇది చక్క పిల్లలు చాలా బాగా తింటారు. ఇంకో మామిడికాయ కూడా ఇలా కోరుకోండి శుభ్రంగా. ఇగో జీడిపప్పు, పిస్తా ఇవన్నీ వేపేసింది ఇలా మిక్సీ కొట్టేసామాట. పిల్లలు చాలా బాగా తింటారు. ఇది నేతిలో వేపమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు కళ్ళు, మరీ కాదు శాస్త్రానికి వేసుకోండి. ఒక్క రవ్వ కారం, ఇవన్నీ కాస్త బెల్లం, కాస్త తేనె. పిల్లలు ఏపు పచ్చళ్ళ కాదు, ఏదో స్వీట్లా తింటారన్నమాట. శాస్త్రానికి మనం అన్నీ వేస్తున్నాం, మన పిల్లలు కూడా తినేలాగా మనం తయారు చేసుకుంటున్నాం. ఇవన్నీ శుభ్రంగా ఇలా కలిపేసుకోవాలి. ఇంకా మొత్తం అంతా చేతితోటి చేసుకోవాలి. ఇలా తీసుకేయండి, అంతా కలిపేయండి, బాగా కలపండి. ఇప్పుడు మనం ఒక దాంట్లో తీసుకున్న చింతపండు నీళ్ళు వేసుకోండి. మనకి ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసుకోవచ్చు. చిక్క కావాలంటే చిక్క చేసుకోండి, లేదంటారా ఇక ఎంత వాటర్ కావాలో.
ఇంకా చూసారా ఎంత బాగా వచ్చినాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇది. ఇది మీకు యాప్ పచ్చడి అని వాళ్ళకి అది తినం బాబా తినమన్న ఫీలింగ్ రాదు వాళ్ళకి అసలు. యాప్ యాప్ వెళ్ళిపోతే మనం కూడా యాప్ చాలా ఎక్కువ వేసాం కదా. యాపు పచ్చడి మీరు ఇలా తయారు చేసుకుని తినండి. మీరు శుభ్రంగా తింటారు. అంటే చేదు అన్నది తెలియదు పిల్లలకి, కానీ యాపు లోపలికి వెళ్ళిపోద్ది. అందుచేత మీరు ఇలా తయారు చేసి పిల్లలకి పెట్టి, పిల్లలకి పెద్దలకి అందరికీ పెట్టండి, దేవుడికి కూడా పెట్టండి, బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి తిని ఎలా ఉందో నాకు చెప్పాలి. నాకే కాదు ఇంకొక నలుగురికి చెప్పాలి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, తెలుస్తుంది మీకే.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.